ఓకేనా స్టార్ట్.
అందరికీ నమస్కారం. నేను మీ పల్లపు జయచంద్రమోహన్, వడ్డెర సంఘం జాతీయ ఉపాధ్యక్షులు. మేము గత 36 సంవత్సరాలుగా వడ్డెర సంఘంలోనూ అటు రాజకీయ పార్టీల్లోనూ పనిచేస్తూ వచ్చాం. ఈరోజు పుట్టపర్తి సార్వత్రిక ఎన్నికలు 2024 ఎన్నికల్లో పుట్టపర్తి స్థానాన్ని బలమైనటువంటి వడ్డెర్లు కలిగి ఉన్నటువంటి స్థానం, అది అధికంగా ఉన్నటువంటి వడ్డెర్ల స్థానం. గత కొన్ని సంవత్సరాలుగా మేము పుట్టపర్తి 3 టర్ములుగా వడ్డెర్లు అడుగుతూ వస్తున్నా. గతంలో నల్లమాడు ఉన్నప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ నుంచి వడ్డెర్లు ఈ స్థానాలను ఆశిస్తూ వచ్చారు. గతంలో 2 సార్లు 2014, 2019 కూడా వడ్డెర సంఘం అధ్యక్షులు మల్లెల జయరాములు నామినేషన్ వేసి పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఉపసంహరించుకోవడం జరిగింది. ఈరోజు చట్టసభల్లోకి మా కులము వెళ్ళాలనేటువంటిది ఉంది. ఈరోజు ఎస్టీ సాధన కోసం వైపున పోరాటం జరుగుతుంది. మిగతా రాష్ట్రాల్లో ఎస్సీ ఎస్టీలుగా ఉన్నాం. ఈ రాష్ట్రంలో దురదృష్టవశాత్తు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో బీసీలుగా మిగిలిపోయినాం. ఇది మాకు ఏకైక లక్షణం ఎస్టీలో చేరాలనేది. మొన్న బీసీ డిక్లరేషన్లో కూడా నారా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఇద్దరూ చెప్పారు ఎస్టీలోకి చేర్పివ్వడానికి. అదేవిధంగా ఈరోజు చట్టసభల్లో ఒడ్డెర బిడ్డ అనేవాడు ఉంటే మా ప్రస్తాపన చట్టసభల్లో, అసెంబ్లీలో కానీ తీసుకొచ్చి, పార్లమెంట్లో కానీ తీసుకొచ్చి ఆ వాయిస్ ద్వారా వడ్డెర తీర్మానం, వడ్డెరను ఎస్టీతో చేర్చడానికి అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ తీర్మానం జరగాలి అనేది మా కోరిక. ఈరోజు పుట్టపర్తి స్థానంలో వడ్డెర్లకు ఇస్తామని చెప్పేసి పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు, యువనేత లోకేష్ బాబు గారు, రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు చాలాసార్లు మేము విన్నవివ్వడం జరిగింది, ఇస్తామని చెప్పారు. ఈరోజు అక్కడున్నటువంటి గతంలో అన్ని పదవులు అనుభవించినటువంటి మాజీ నేత ఈరోజు కొడుకు, క్వాలి, నేను ఏమో అది సొంతమైనట్టు, ఆయన సామ్రాజ్యమైనట్టు ఈరోజు ప్రచారం చేయించుకుంటున్నాడు. నిన్నటి రోజున అమడగూరులో తనకే టిక్కెట్ అని టపాకాయలు కల్పించారు. మొన్న బుక్కపట్నం మండలము కృష్ణాపురం పంచాయతీలో నాదే టిక్కెట్ అని చెప్పి ప్రచారం చేశారు. పార్టీ ఇంతవరకు టిక్కెట్ను ప్రకటించలేదు. మాకు చంద్రబాబు నాయుడు సార్ మీద, లోకేష్ బాబు మీద నమ్మకం ఉంది. వడ్డర్లకు ఇస్తామన్నారు. మేము వడ్డర్లు ఇక్కడ దండిగా జనం ఆశిస్తున్నారు. వడ్డర్లకు ఈసారి ఈ స్థానాన్ని కేటాయించాలని చెప్పేసి మేము తెలుగుదేశం పార్టీని విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి, దాన్ని నమ్మకండి. మనము మన వడ్డెర సోదరులు కానీ యువత కానీ తొందరపడి మీరు మీడియాకి ఎక్కద్దండి. మనకు తెలుగుదేశం పార్టీ మీద నమ్మకం ఉంది, ఇస్తాడనే ఆశాభావం ఇంకా కలిగి ఉంది.
మరి మనకి టికెట్ కేటాయించలేదనుకో, అప్పుడు మనం తదితర నిర్ణయం ఏం తీసుకుందాం, ఒక కార్యాచరణ ప్రకారం ఏం చేద్దాం అనేది తర్వాత నిర్ణయం తీసుకుందాం. అంతవరకు మేము అధ్యక్షులు వారిని కలిసే వరకు కొద్దిగా సమన్వయం పాటించవలసిందిగా నేను వడ్డెర సోదరులను, యువతను అందరినీ కోరుతున్నాను.